వినుకొండ డిపోలో 4 నూతన బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన క్షణం నుంచి ఆర్టీసీ రహదారులు మౌలిక వసతుల అభివృద్ధి వైపే ప్రత్యేక దృష్టి పెట్టనుందన్నారు తెలుగుదేశం పార్టీ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఈ క్రమంలోనే ఆర్టీసీకి వారం వారం కొత్త బస్సులు వినుకొండ నుంచి గుంటూరు గంటలోనే చేరుకునే 4 వరుసల రహదారి నిర్మాణాన్ని ప్రారంభించబోతున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. వినుకొండ నుంచి గుంటూరు వరకు 90 కిలోమీటర్ల హైవేను 4 వరుసలుగా విస్తరించబోతున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా వినుకొండ ఆర్టీసీ డిపో పరిధిలో 4 కొత్త బస్సులను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
రిపేర్ చేయించలేదు. కొత్త టాయిలెట్లు కట్టడం కాదు, ఉన్న టాయిలెట్లు రిపేర్ చేయలేకపోయారు గత ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చేశారండి? దోసుకోవడం, దాచుకోవడం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం తప్ప మీరు ఏమైనా ప్రజల సమస్యలు పట్టించుకున్నారా? ప్రయాణికులు, ఆర్టీసీ ప్రయాణికుల సమస్యలు ఏమైనా పట్టించుకున్నారా గత ప్రభుత్వంలో? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ప్రయాణికుల కోసం చాలా దూరదృష్టితో ఆలోచిస్తా ఉంది. అట్లాగే మాచర్ల నుండి చెన్నైకి ఒక బస్సు ఏర్పాటు చేశాం. అలాగే వినుకొండ నుండి మాచర్ల నుండి 2 బస్సులు హాస్పిటల్కి, ఎయిమ్స్ హాస్పిటల్కి 2 బస్సులు ఏర్పాటు చేశాం. అలాగే ఇప్పుడు కొత్తగా 25 బస్సులు ప్రారంభించడమే కాదు, భవిష్యత్తులో 1.5 కోట్ల నుండి 2 కోట్లు అంచనాలు వేయించి ఎంత అవసరమైతే ఒక ప్రణాళిక వేయించి దానికోసం వినుకొండ డిపోని కొత్త డిపో మోడర్నైజేషన్ చేస్తాం, కొత్త డిపోని నిర్మిస్తాం. ఇప్పుడు గత పాలకులు పట్టించుకోవాలా, మాకు బాధ్యత ఉంది, ప్రజలు మమ్మల్ని నమ్మకంతో గెలిపించారు. ఖచ్చితంగా చంద్రబాబు గారి సహకారం, అలాగే మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారి ట్రాన్స్పోర్ట్ మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా వినుకొండ డిపోని కొత్త డిపో ఆర్టీసీ బస్ స్టాండ్ నిర్మాణం చేపడతాము. రానున్న 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే క్వార్టర్స్ కూడా శిథిలావస్థలో ఉన్నాయి, వాటిని కూడా ఏం చేయాలో అవసరమైతే డిస్మెంటల్ చేసి దాన్ని కూడా కొత్త బస్ స్టాండ్ నిర్మాణం కోసం, కొత్త గ్యారేజ్ నిర్మాణం కోసం వీటన్నిటికీ ఫెసిలిటీస్ ఉండే విధంగా నిర్మాణం పూర్తి చేస్తాము. అట్లాగే ఈ రోజు గ్రామాలకు వెళ్ళడానికి కొత్త బస్సులు సర్వీసులు ప్రారంభించాలని చెప్పేసి డిఎం గారిని కోరటం జరిగింది. వారు స్కూల్ పిల్లలకు అనుకూలంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ 100 రోజుల్లో. ఎందుకంటే చదువుకునే పిల్లలు కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పేసి వారి కోసం కూడా కార్యక్రమాలు చేశాం. భవిష్యత్తులో కూడా ఇంకొన్ని కొత్త కార్యక్రమాలు తీసుకొస్తాం. పల్లెటూర్లకి ప్రయాణికులకి సౌకర్యం కోసం కొన్ని కొత్త బస్సులు కూడా తీసుకొస్తాం, కొత్త సర్వీసులు స్టార్ట్ చేస్తాం. గతంలో చూశారు ప్రజలందరూ కూడా, ఎక్కడ చూసినా ఏమంటే కనీసం గుంటలు కూడా ఎందుకు పొడచలేదు ప్రభుత్వం? 5 సంవత్సరాలు ఎక్కడన్నా కొత్త రోడ్లు వేసారా జగన్మోహన్ రెడ్డి పాలనలో? ఎందుకే లేదు? కొత్త రోడ్లు ఎందుకే లేదు? కనీసం గుంటలు ఎందుకు పొడచలేదు? అది జగన్మోహన్ రెడ్డి పాలన. ఖచ్చితంగా మేము వినుకొండ నుండి గుంటూరు దాకా 4 way 4 line highway నిర్మాణాన్ని చేపట్టబోతున్నాం. జస్ట్ గంట సేపట్లోనే గుంటూరు చేరుకునే విధంగా రోడ్డు విస్తరణ చేపడుతున్నాం. అట్లాగే వినుకొండ నుండి నాగులవరం వెళ్తే అక్కడ హైవే నార్కెట్పల్లి హైవేకి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ దానికి కూడా ఉన్న రోడ్డుని డబల్ రోడ్డు చేసి మంచి కొత్త రోడ్డు నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కనీసం గుంటలు కూడా పూడ్చలేకపోయారు ఆ నాగులవరం రోడ్డు కానీ చాలా రోడ్లు. ఇది ప్రజలందరూ తెలిసిన విషయమే. ఈ రోజు బాధ్యత అయిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. మోడీ గారి సహకారంతో కూడా కొత్త నిధులు తీసుకొస్తాం రాష్ట్రానికి. మొన్న